ఏమనలేదు మిమ్మల్ని, ఏమనలేదు, మీరు ఎందుకు వస్తున్నారు, మీరు రావద్దు.
మమ్మల్ని ఏమనలేదు అనేది కాదు, మనోడు కదా వాడు, మనోడు అనుకోకుండా అయిపోయినా.
అదే అన్న, అట్లా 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 వాళ్ళకి అన్ని
ఉండేది వాళ్ళిద్దరు వస్తే కూడా వాళ్ళిద్దరికీ ఎలా పడతారు రోడ్డు.
అట్లా కొట్టారు అట్లా ఇంటికి వచ్చేసినారు. ఆడే మళ్ళీ ఆడే ఉన్నారు వాంటెడ్గా అప్పు ఇవ్వాల్సిన పిల్లడు అది అడ్డం పెట్టుకొని కొట్టినారు పిల్లోడిని. పాప ఈయన భార్య కూడా ఉంది. చాలా అసలు చాలా అన్యాయం ఉన్నారు అసలు. అదే అన్న, అసలు మేము అది మేము అమ్మల్ని తల్లుల్ని అందరినీ పిలుచుకున్నాం, వాళ్ళకి నోరుకు
ఎన్నోసార్లు కానీ ఇంత
మన బలహీనత అనేది ఎట్లుందంటే, మన బలహీనత అనేది పక్కన కొడుతుంటే మీకేం సంబంధం,
వచ్చేది.
రారన్నారు.
వాళ్ళు వాడు అంటామంటే ఆ బలహీనతని
అదే అన్న, అదే
ఆ రారనే వాళ్ళకి ధైర్యం అంతే. ఇలా ఇంతమంది ఉన్నారు కదా, ఒక కనీసం వాటికి ఇంటికాడికన్నా ఉండాలి కదా.
ఆ బల ఆ బల ఆ బలహీనతతోనే మీ అందరికి మన అందరికి గుండెకాయలు అయినది అనేది.
ఎవరు పోలే, మేము లేము, ఉండేది మూడు ఇళ్ళేమో అవి.
అదే అన్న, అదే అన్న. అదే మీరే ఎట్లా చూడాలి నాకు సార్, న్యాయం చేయాలి.
చెప్పమ్మా.
సార్ మా నాన్నకి మందు తాగుతాడు, అలవాటు ఉంది. తాగినాడని చెప్పి వాడు గొడవ పెట్టుకుంటాడని నేను లైన్లో నిలబడుకున్నాను. మా నాన్న వెనక్కి మా నాన్న లైన్లో నా ప్లేస్లో నిలబెట్టి నేను వెనక్కి వచ్చి నిలబడుకున్నాను. నేను వెనక్కి వచ్చి నిలబెట్టుకుంటే అట్లా చేయకూడదని చెప్పి రఘు వచ్చేసి ముగ్గురు నలుగురిని పట్టుకొని వైఎస్ఆర్ వాళ్ళని ఓన్ లైన్ అని చెప్పి ముందుకు లైన్ లేక మధ్యలోకి దొబ్బినాడు. అట్లా మా తమ్ముని మీద కొట్టేకొచ్చింటే అట్లా గొడవ జరిగింది. మళ్ళీ ఆడ మా నాన్న ఏమన్నా ఏమన్నా అంటే మా నాన్న తనింటి కింద పడినాడు. నేను ఏమన్నా అంటే కొట్టినారు. అయిపోయి కింద పడి రాళ్ళతో తగిలిందని చెప్తున్నాడు. రాయి ఉండేది పక్కన, దాన్ని కరుచుకొని కింద ఉన్నప్పుడు రాయి పడింది. ఆడికి అయిపోయింది సార్ ఇంకా గొడవ. ఆడే ఆడ బూత్ దగ్గర అయిపోయింది అది. అది అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాము. ఇంకా నన్ను ఇంటికి పిలుచుకొచ్చింది. మళ్ళీ ఇంటి దగ్గరికి వాళ్ళు రెడ్డిస్ అంతా పదిహేను మంది అట్లా వచ్చి ఇంకా వాళ్ళంతా రఘులు, కేసులు, నిరంజన్ రెడ్డి వీళ్ళంతా వచ్చి ఇంకా కొట్టినారు సార్. మెడ మీద ఇది మెడ మీద తిప్పనీలే కనుగుడ్డ మీద చీరు కొంచెం ఫ్రాక్చర్ అయినట్టుంది. ఆడోళ్ళ మీద కానీ వచ్చినారు. ఏమంటే ఆడోళ్ళని కేసులు పెట్టకూడదు అన్నట్లు వాళ్ళ కోసం మేము ఇంటికాడ వచ్చి పెట్టి వచ్చినాం అంతే సార్. ఇంతకు నుంచి టార్గెట్ అంటే ఊళ్ళో పిల్లలంతా మేము టీడీపీ పక్క తిరుగుతున్నామని మా టార్గెట్ వాళ్ళ టార్గెట్ అంతా మేమే అంతే సార్. ఇంకా ఏం లేదు ఉద్దేశం మాకైతే వాళ్ళకి పాత గొడవలు కానీ ఏం లేవు. టార్గెట్ అంతా అంతే, మమ్మల్ని ఎట్లా కానీ కొట్టాలని పొద్దున్న నుంచి కాసుకొని ఉన్నారు. అది కొంచెం సందు దొరికేదానికి ఇంకా వాళ్ళంతా ఇంటికాడికి వచ్చి కొట్టినారు సార్. బూత్ కాడ గొడవ అయిపోయింది, ఇంటి దగ్గరికి వచ్చి వచ్చినారు. పోలీసు వాళ్ళతో ఉన్నారు, పోలీసు వాళ్ళని కానీ తన్ని కొట్టినారు వాళ్ళే. అది
అంటే పాత గొడవలు ఏమైనా ఉన్నాయా ముందు జరిగిన?
పాత గొడవలు ఏం లేవు సార్.
రైట్.
ఏం జరిగింది? ఎక్కడ జరిగింది? పూర్తిగా చెప్పు.
అబ్బేదొడ్డి గ్రామంలో ఇంటి దగ్గరకు వచ్చి వైసీపీ కాడ చిన్న
ఆ.
గట్టి చెప్పు.
ఘర్షణ, పోలింగ్ బూత్ దగ్గర చిన్న ఘర్షణ జరిగినందువలన ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేసి వచ్చాము, గొడవ చేయకూడదు అనేసి.
ఇక్కడ చూడు,
మరి ఇంటి మీదకి వచ్చి ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ దాకా వైసీపీ కార్యకర్తలు వచ్చి మా మీద దాడి చేసి కట్టెలతో ఇంట్లో ఆడవాళ్ళని చీరలు చింపి మా అన్న మీద నా మీద దాడి చేసి చాలా ఘోరంగా కొట్టారు.
ఎందుకోసం కొట్టారు?
పోలింగ్ బూత్ దగ్గర చిన్న గొడవ వలన వచ్చి కొట్టారు.
ఏం కూడా ఎందుకు జరిగింది అంటే ఓటు
లైన్లో నిలబడి
లైన్లో మా డాడీ
వేయకూడదనే లేకపోతే ఓటు
ఓటు వేయకూడదని.
మా డాడీ లైన్లో నిలబడి ఓటు వేయడానికి రాకూడదని.
ఏ పార్టీ? మీరు ఏ పార్టీ తరఫున?
నేను టీడీపీ పార్టీ తరఫున ఉన్నాను,
ఆ. అవతల ఎవరు మిమ్మల్ని కొట్టిన వాళ్ళు ఎవరు?
వైసీపీ కార్యకర్తలు.
రైట్.
ఎక్కడ చూస్తే అక్కడ దౌర్జన్యాలకు పాల్పడుతూ ప్రశాంతంగా జరిగే పోలింగ్ బూతుల దగ్గరకు వచ్చి అక్కడ గలాట సృష్టిస్తూ అనేక విధాలుగా అక్కడ ఓటింగ్ జరుపుకోకుండా ఓటింగ్ని ఆపేయాలనే ఉద్దేశంతో మా పైన మా అనుచరుల పైన దాడులు కూడా పాల్పడుతూ పోతున్నారు. ప్రజలు అట్లా అవన్నీ ఎదిరిస్తూ ఈరోజు మంచి పర్సంటేజ్ ఓట్లు వేసి ఈరోజు విజయం విజయానికి జయరామన్నకి విజయం వచ్చింది వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళ గలాట సృష్టించాలని చూస్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా మా వాళ్ళంతా సహనంతో ఉండి ఆ ఓట్లను ఈరోజు పూర్తిగా పూర్తిగా వేసే విధంగా చూసుకున్నాము. కానీ అబ్బేదొడ్డి విలేజ్లోన ముసల్ రెడ్డి అనే ఫ్యామిలీ ఆ పిల్లోని ఇంటికి పోయి దౌర్జన్యంతోన కట్లతో కొట్టి వాళ్ళ ఆడోళ్ళని కూడా వాళ్ళ వాళ్ళ అదే చీరలు చింపేసి ఎన్నో విధాలుగా వాళ్ళకి ఇబ్బంది పెట్టినారు. ఆ ముసలిరెడ్డి ఫ్యామిలీ పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు నేను టీడీపీ జయరామన్న తరఫున ఈరోజు ఈరోజు నేను మీకు మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను ఎస్పీ గారికి.